విశ్వంలో ఒంటరులం కాదా? సరిగ్గా ఏడాది కిందట నాసాకు చెందినటువంటి జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ భూభాగానికి 124 కాంతి సంవత్సరాల దూరంలో, అంటే సుమారుగా 7 కోట్ల మైళ్ళ దూరంలోని K2-18b K2-18b గ్రహంపై దృష్టి సాధించింది. ఇది ఒక గ్రహం, దాని మీద దృష్టి సాధించినటువంటి వివరణ ఇక్కడ మీరు గమనించండి. కాంపిటీటర్స్, ఇది మీకు చాలా వరకు గుర్తుండాల్సిందే. ఇది నక్షత్రం చుట్టూ పరిభ్రమిస్తున్నటువంటి తీరును తదేకంగా గమనించింది. దాని మీద ప్రసరించేటువంటి కాంతిని విస్తరించడం ద్వారా అక్కడి వాతావరణంలోని కీలకమైనటువంటి మూలకాల గుర్తు తెలుసుకుంటుంది. వాటిని లోతుగా విశ్లేషించినటువంటి కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు K2-18b నివాసయోగ్యమైనటువంటి గ్రహం అని, అక్కడ జీవం ఉండేందుకు గట్టిగా ఆధారాలు లభించాయంటూ ఇటీవల సంచలన ప్రకటన చేశారు. భూమి మీద జీవులు మాత్రమే విడుదల చేసేటువంటి వాయువుల జాడను అక్కడ గుర్తించారు. అది మన భూమి మీద జీవులు ఏ వాయువునైతే విడుదల చేస్తాయో ఇప్పుడు K2-18b అనేటువంటి గ్రహం మీద కూడా అదే వాయువులు అనేటువంటి విడుదల కావడాన్ని గమనించారు. దానివల్ల ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అక్కడ ఉంటాయి అనేటువంటి ఒక అంచనాకు రావడం జరిగింది. అది ఇక్కడ ఆసక్తిగా చెప్తున్నటువంటి విషయాలు. ఇక మిగిలినటువంటి అవకాశాలు ఎంత ఉన్నాయి ఏంటనేది శాస్త్రవేత్తలు చూస్తారు. ఆసక్తి రేపుతున్నటువంటి డిఎంఎస్. మన బాలపుంతలో సూర్యుడు లాంటి నక్షత్రాలు చాలానే ఉన్నాయి. వాటి చుట్టూ అనేక గ్రహాలు, ఉపగ్రహాలు నిరంతర కక్షలో, నిర్ణీత కక్షలో నిత్యం పరిభ్రమిస్తూనే ఉంటాయి. సౌర కుటుంబం ఆవల ఇతర నక్షత్రాల చుట్టూ తిరిగేటువంటి భూమి లాంటి ఆవాస యోగ్యమైనటువంటి గ్రహాల అన్వేషణ కోసం నాసా కెప్లర్ మిషన్ ను చేపట్టింది. ఈ ప్రాజెక్టు కింద 2009లో 10వ series planet hunter Kepler K2 పని ప్రారంభించింది. అది కనుగొన్నటువంటి 18వ గ్రహ వ్యవస్థలో ఎర్రటి మరుగుజ్జు నక్షత్రం చుట్టూ తిరుగుతున్నటువంటి మొదటి గ్రహం ఖగోళ శాస్త్రవేత్తల దృష్టిని ఆకర్షించింది. దానికి K2-18bగా పిలుస్తున్నారు. ఇది 18వ గ్రహం కావడం ఒకటి, కనుగొన్న వాటిలో 18వది. ఈ మనం ప్రారంభించినటువంటి సిరీస్ ప్లానెట్ హంటర్ కెప్లర్, అందుకే కెప్లర్ K2 అనమాట. ఇది ఇక్కడైతే 18వ గ్రహం కాబట్టి 18b అనేటువంటి పేరును మనం తీసుకోవడం జరిగింది. ఈ గ్రహంపై నీటి ఆవిరి ఉన్నట్లుగా హబుల్ స్పేస్ టెలిస్కోప్ 2019లో తొలిసారిగా గుర్తించింది. దాంతో అక్కడ నివాసయోగ్యమైనటువంటి పరిస్థితులు ఉండొచ్చనేటువంటి ఆశలు రేకెత్తించింది. మరోవైపు జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ సైతం K2-18b గురించి తీక్షణంగా పరిశోధించింది. శాస్త్రవేత్తలు ఇలాంటి గ్రహాల దగ్గర వాతావరణాన్ని పరిశీలించేటప్పుడు కీలకమైనటువంటి 20 రకాల అణువులను అక్కడ ఏమైనా ఉన్నాయేమో అనేటువంటి పరిశీలన చేస్తారు. అది పరిస్థితి. దీనికి సంబంధించి అయితే మనం కొంచెం గుర్తుపెట్టుకోండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ మనకు వస్తే రావచ్చు. భూమి లాంటి ఒక గ్రహాన్ని కనుగొన్నట్టుగా శాస్త్రవేత్తలు చెప్పడం జరుగుతుంది ఇక్కడ.